హాయ్ ఫ్రెండ్స్, స్టడీస్ అయిపోగానే మంచి జాబ్ తోటి ఫారెన్లో సెటిల్ కావాలని చెప్పి చాలామంది అంటుంటారు. అట్లా ఒకరిని ఎవరినో ఫారెన్ పోవడానికి ఏజెంట్ని పట్టుకొని మనకి కొన్ని లక్షల రూపాయలు ఇచ్చి లాస్ట్కు ఒక అనుకోని ఆపదల అక్కడ చిక్కుకొని అదృష్టవశాత్తు ప్రాణాలతోటి బయటపడి ఇప్పుడు కొన ఊపిరితోటి పోరాడుతున్నాడు బతకడానికి. ఎందుకంటే ఫారెన్ వెళ్ళాలి, మంచి జాబ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క యువత కలలు కంటారు. అందుకని ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి. మనకు కరెక్ట్ సోర్సెస్ లేకపోతే మనం ఎటువంటి ఆపదల చిక్కుకుంటాము, దాని నుండి అదృష్టవశాత్తు బయటపడ్డాడు, లేకపోతే వాని పరిస్థితి ఏమవుతుంది అనేది ఇటువంటి ఆపదలు ఇంకొకరికి రాకూడదు అంటే చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అతనిది హైదరాబాద్లోని న్యూ మలక్పేట. అతనికి ఇప్పుడు 22 సంవత్సరాలు, స్టడీస్ మొత్తం అయిపోయినాయి. యూరోప్లో సెటిల్ కావాలి అంటే చెప్పి అతని కల. దానికోసం అంటని చెప్పి ఏజెంట్లను ట్రై చేస్తుండు. తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ త్రూలో వెళ్ళొచ్చు, తెలిసిన వాళ్ళు లేకపోతే ఏజెంట్లను పట్టుకొని చాలామంది వెళ్తుంటారు. అట్లా ఏజెంట్ల ద్వారా ట్రై చేస్తుండు. ముంబైకి సంబంధించిన రెహన్ బేగ్ అనే ఒక ఏజెంటు ఇతనికి అప్రోచ్ అయ్యిండు. అప్రోచ్ అయ్యి అతను డీల్ మాట్లాడిండు. యూరోప్లో మంచి జాబ్ తోటి సెటిల్ చేపిస్తా, దీనికి 5.5 లక్షలు ఖర్చు అవుతుంది అంటని చెప్పి చెప్పిండు. సరే అంటని చెప్పి, ఎందుకంటే ఇతని కోరిక, ఇప్పుడు ఇక్కడ స్టడీస్ అయిపోయినాయి, యూరోప్లో పోయి మంచి జాబ్ చేసి సెటిల్ కావాలి అంటే చెప్పి ఇతని కోరిక. పేరెంట్స్ కూడా సపోర్ట్ చేస్తారు. దానికోసం అంటని చెప్పి అతనికి 5.5 లక్షలు ఇచ్చిండు. డబ్బులు ఇచ్చిన తర్వాత అతని నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తలేదు. ఇంకా వస్తుందేమో, ఇంకా వస్తుందేమో, ఎప్పుడు పోవాలి, ఎప్పుడు పోవాలంటని చెప్పి కలలు కంటుండు, ఎదురు చూస్తుండు. ఎంతకు అతని నుండి రెస్పాన్స్ వస్తలేదు. అతన్ని నిలదీసి అడిగిరు, ఏమైంది, ఇన్ని రోజులు అవుతుంది మేము డబ్బులు ఇచ్చి ఇంకా పంపిస్తలేవు అని చెప్పి అడిగిరు. అడిగేసరికి అతని నుండి సరిగ్గా రెస్పాన్స్ రాకపోయేసరికి, సరే మేము పోకున్నా సరే మేము వేరే వాళ్ళతో మాట్లాడుకుంటాం, మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేయండి అని చెప్పి అతని మీద కొంచెం గట్టిగా చేసిరు. డబ్బులు రిటర్న్ ఇవ్వడం అయితే కాదు, నీకు థాయిలాండ్లో జాబ్ ఉంది, నెలకు 50,000 ఇస్తారు, IT జాబే, పోతావా అంటని చెప్పి అతన్ని అడిగిండు. ఎక్కడైతే ఏముంది, నెలకు 50,000 వస్తున్నాయి కదా, సరే పోతా అంటని చెప్పి అన్నాడు. ఎందుకంటే అతనికి కట్టిన 5.5 లక్షలు రిటర్న్ రావు, ఇంకా 50,000 ప్యాకేజ్ అయినా సరే పోతా, నాకు నా ఖర్చులకు ఇంట్లోకి అంతో ఇంతో వెళ్తుంది కదా అంటని చెప్పి సరే అంటా అన్నాడు. మే 17న పోవాలి, దానికోసం అంటని చెప్పి ఆ రెహన్ బేగ్ బొంబాయిలో ఉంటాడు, ఆయనే ఇతనికి థాయిలాండ్ టికెట్స్ పంపించిండు. పంపించేసరికి మే 17న ఇతను థాయిలాండ్ వెళ్ళిపోయిండు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఆడనే స్టార్ట్ అయింది అసలు కథ. ఏమైంది అంటే, అతను IT job కోసం పంపించలేదు. అక్కడ ఒక సిండికేటు, సైబర్ సిండికేటు, దాన్ని గోల్డెన్ ట్రయాంగిల్ సైబర్ సిండికేట్ అనే ఒక బృందం, మొత్తం ఒక శిబిరం ఉంటుంది. దాంట్లోనే అందరినీ బంధిస్తారు, వాళ్ళతోటి నానా టార్చర్ చేసి ఈ సైబర్ నేరాలు చేపిస్తారు. ఇతను థాయిలాండ్లో దిగినెంబడే వాళ్ళు పికప్ చేసుకున్నారు, వాళ్ళ శిబిరానికి తీసుకుపోయారు. తీసుకుపోయి ఇతనితోటి సైబర్ నేరాలు చేయడానికంటని చెప్పి చెప్పిర్రు. అతను చేయనన్నాడు. చేయననేసరికి చాలా టార్చర్ చేసిర్రు. టార్చర్ ఎంత టార్చర్ అంటే డైలీ 12 నుంచి 14 గంటలు పని చేయాలి. సరిగ్గా తిండి పెట్టరు, సరిపోయినంత తిండి పెట్టరు, సరిగ్గా తిండి లేకుంటుంది. తర్వాత ఆ పని వాళ్ళు టార్గెట్స్ ఇస్తారు. ఆ టార్గెట్ రీచ్ కాకపోయినా కానీ, వాళ్ళు చెప్పిన పని సరిగ్గా చేయకపోయినా కానీ పెద్ద పెద్ద కట్టెలు తీసుకొని కొడతారు. ఇంకా ఎలక్ట్రిక్ షాక్స్ ఇస్తారు. ఎలక్ట్రిక్ షాక్స్ కట్టెలతోటి కొట్టడము, ఎవరితోటి మాట్లాడనీయకపోవడం, ఎవరితోటి మాట్లాడద్దు, అట్లా చాలా టార్చర్ చేస్తారు. మే 17 నుంచి ఇప్పటి వరకు చాలా టార్చర్ చేస్తారు. ఇంకా అతను బయటికి వచ్చే పరిస్థితి లేదు, ఫోన్ మాట్లాడే పరిస్థితి లేదు, వేరే పక్కన వాళ్ళతోటి మాట్లాడే పరిస్థితి లేదు. కంప్లీట్గా వాళ్ళకు బందీ అయిపోయిండు. అతను తప్పించుకునే ఛాన్స్ లేకుండా పోయింది. అట్లా అనుభవిస్తున్నాడు. అదృష్టం ఏమైందంటే ఇతను థాయిలాండ్ పోయిండు కదా, ఆ థాయిలాండ్లో ఎక్కడ అంటే మాయవాడి పార్కులో ఉంది. ఆ మాయవాడి పార్క్ ఏడుందంటే మీకు మ్యాప్లో చూపిస్తున్నా, ఆ థాయిలాండ్కు మయన్మార్కు బార్డర్లో ఉంది. అయితే మయన్మార్ ప్రభుత్వం కూడా ఎప్పటి నుంచో దృష్టి పెట్టింది, ఇక్కడ సైబర్ నేరాలు చేస్తురు, వాళ్ళు శిబిరాలు పెట్టి అంటని చెప్పి మయన్మార్ ప్రభుత్వం కూడా చాలా రోజుల నుండి దృష్టి ఉంది. ఇతని అదృష్టం కొద్దీ వాళ్ళు రైడ్ చేసిర్రు. మొత్తం ఆ మయన్మార్ ఆర్మీ మొత్తం కూడా ఆ శిబిరాల మీద దాడి చేసిర్రు. దాడి చేసేసరికి మొత్తం 350 మందిని అరెస్ట్ చేసిర్రు. ఇతనితో పాటు తెలంగాణకు సంబంధించిన ఇంకా 7 మంది అందులో ఉన్నారు. ఈ 8 మంది కూడా వాళ్ళ నుండి రిలీజ్ అయ్యారు. లేకపోతే వాళ్ళు ఎప్పటి వరకు, ఎన్ని రోజుల వరకు వాళ్ళ దగ్గర బందీగా ఉంటుండేనో, ఎన్ని టార్చర్లు పడుతుండేనో, అసలు బతుకుతుండేనో సస్తుండేనో కూడా తెలియదు. వీళ్ళు 8 మంది ఆ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ దగ్గర నుండి రిలీజ్ అయ్యారు ఆ మయన్మార్ ప్రభుత్వం ఆర్మీ వల్ల. నవంబర్ 10న వాళ్ళు ఢిల్లీకి వచ్చారు. ఢిల్లీకి వచ్చిన తర్వాత ఇతని ఆరోగ్యం బాగాలేదు. బాగాలేకపోయేసరికి హాస్పిటల్కు చూపించారు. చూపిస్తే లోపల కొన్ని అవయవాలు పనిచేస్తలేవు. అంటే వాళ్ళు కరెంట్ షాక్లు ఇవ్వడానికి, ఆ కర్రలతోటి కొట్టడానికి, సరిగ్గా ఫుడ్ పెట్టకపోవడం వల్ల కొన్ని అవయవాలు పనిచేయకుండా పోయినాయి. అంటే వాళ్ళు ఎంత టార్చర్ పెట్టారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అట్లా అతని హాస్పిటల్లో చూపిస్తారు. కానీ ఇప్పుడు అతను మాట్లాడే స్థితిలో లేడు. ఫ్రెండ్స్, ఆ తల్లిదండ్రులు ఇప్పుడు చిన్నప్పటి నుంచి పైసలు పెట్టి చదివిపిస్తారు, ఆ తర్వాత పైసలు పెట్టే జాబులు ఇప్పిస్తారు. ఇప్పుడు 5.5 లక్షలు ప్లస్ అవి ఇవి ఖర్చులు కలిపి దగ్గర దగ్గర 7-8 లక్షలు 10 లక్షలు అవుతాయి. ఆ 10 లక్షలు పెడితే ఇక్కడ వేరే ఏదైనా బిజినెస్ చేసుకున్నా కానీ అతనికి ఎంతో ఎంతో మంచి ఇన్కమ్ వస్తుంది, కళ్ళ ముంగలు ఉంటాడు, హ్యాపీగా బతుకుతాడు. కానీ అక్కడ పోయి ఇప్పుడు అతను ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంత టార్చర్ అనుభవిస్తున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు అనేది ఇక్కడ వాళ్ళకి తెలియదు. జస్ట్ అది చెప్పుకోవడానికి ప్రెస్టేజ్కి మాత్రమే నా కొడుకు ఆ దేశంలో ఉన్నాడు, ఈ దేశంలో ఉన్నాడు అంటే చెప్పి చెప్పుకోవడానికి తప్పితే ఒక్కసారి ఆలోచన చేయాలి. మన దగ్గరనే మస్తు jobs ఉన్నాయి, ఆ జాబ్ చేసుకుంటున్నాం, లేకపోతే ఆ పైసల్ని ఎక్కడన్నా బిజినెస్ చేసినో ఏమిటి నన్ను ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ అంతో ఇంతో ఇన్కమ్ వస్తుంది. కానీ మన దగ్గర కొంచెం హ్యాపీగా ఉంటాడు. అక్కడ పోయిన తర్వాత ఇట్లా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అదే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి ప్రాపర్గా వెళ్ళిండు అనుకో, ఒక కంపెనీ త్రూలా అట్లా ప్రాపర్గా వెళ్తే ఏం కాదు, అక్కడ హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇట్లా ఏజెంట్లను పట్టుకొని పోవడం వల్ల వాళ్ళు ఎంత టార్చర్ అనుభవిస్తారు అనేది మనం తెలుసుకోవాలి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. చాలామంది యువత కళ ఫారెన్ వెళ్ళాలి, అక్కడ సెటిల్ కావాలంటని చెప్పి, కానీ వెళ్ళే ముందల మనం ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి. ఏజెంట్ల ద్వారా పోతే ఎట్లా ఉంటుంది, ప్రాపర్గా కంపెనీస్ ద్వారా పోతే ఎట్లుంటుంది, తెలిసిన వాళ్ళ ద్వారా పోతే ఎట్లుంటుంది అనేది తెలుసుకొని పోతే మంచిది. పోవడం ముఖ్యం కాదు, ఇటువంటి టార్చర్లు పడకపోవడము, ఇటువంటి టార్చర్లు అనుభవించకపోవడము చాలా ముఖ్యము. ఇక్కడ ఉండి ఏదో ఒకటి గంజి మెతుకు తాగినా యథార్థంగా ఉంటుంది, కానీ ఇట్లా ప్రాణాల మీదకి తెచ్చుకునే పరిస్థితి రావద్దు. ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్. మీకు నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి ఈ వీడియోని షేర్ చేస్తారు అని చెప్పి ఆశిస్తున్నా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.